ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు, నా వందనములు. సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనములో, నేను కోరుకొన్నవాడు ఇతడే. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసయ్య, ఈ సమయంలో వాక్యములో నుండి మాతో నాతో మాట్లాడి మీరు మాకు సహాయము చేయండి. ఈ వాక్యమును వీక్షిస్తున్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరుల కుటుంబములను అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన వాక్యములో నేను కోరుకున్నవాడు ఇతడే. దేవుడు తన ప్రజలను నడిపించడానికి, తన ప్రజలను పరిపాలించడానికి దేవుడు కోరుకొనిన వ్యక్తి దావీదు. తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతనిని పిలిపించెను. దేవుడు కోరుకొనిన వ్యక్తి దావీదు. తన ప్రజలను, దేవుని ప్రజలను నడిపించడానికి దేవుడు కోరుకొని దావీదును పిలిచి దావీదును దీవించడం జరిగింది. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.